మీ ఏం IT AI job అయితే join Next It challenge. Job తెచ్చుకోండి, 5 లక్షలు తీసుకోండి.
జోరుగా హుషారుగా షికారు పోదమ్మా, హాయి హాయిగా తీయ తీయగా జోరుగా. అయ్యో నేనే. అది తనన తనన తనన. హలో.
చెయ్యదులు వచ్చివు. నేను పోనా?
పో. నీ వల్ల నేను జైలుకు వెళ్ళొచ్చాను, నువ్వేమో మాట్లాడకుండా వెళ్తానంటున్నావు.
ఇక్కడ ఎలా మాట్లాడగలను? ఎవరైనా చూసారంటే?
చూస్తే చూసుకొని, దానికంత భయపడేదానివా నువ్వు?
చాలు చాలు, ఇప్పుడు నేను మారిపోయాను.
చూస్తేనే తెలుస్తోంది.
ఏం తెలుస్తోంది?
అప్పటికంటే ఇప్పుడు నువ్వు చాలా అందంగా ఉన్నావు.
Thanks. Next.
సువాసనలు వెదజల్లుతున్నావు. ఏ సూపాడావు?
అయ్యో సిగ్గేస్తుంది.
ఎప్పుడైనా నువ్వు నన్ను తలుచుకున్నావా?
లేదే.
అబద్ధం, కల్లోకి వచ్చుంటాను.
నీకెలా తెలుసు?
నాకు జైల్లో దోమలు కుడుతున్నా కూడా వచ్చింది. మీ నాన్న ఇల్లంతా ఏసీ చేయించినట్టున్నాడు, నీకు రాకుండా ఉంటుందా? అవును, ఏ కలకన్నా?
నేను చెప్పను.
చూడు మంజు, నాకు చెప్పావనుకో నీకోటిస్తాను.
ఏంటది? పురుగులుండా?
అమ్మా మంజు,
వస్తున్నా నాన్న, రేపు కలుద్దా?
రేపు నీ కాలేజ్ ఉంది.
అయ్యో జ్వరం అని చెప్పి బస్ స్టాండ్కి వస్తాను, మాట్లాడుకుందా. టాటా.
బాయ్.
జామీన్ ఎవరికి?
సిద్ధార్థకి.
అతను నీకెలా తెలుసు?
కలిసి పనిచేసాం.
అతను గంజాయి దొంగ రవాణా చేశాడు. నువ్వు అదే చేస్తుంటావా? అతను కోర్టుకు హాజరు కాకపోతే పోలీసులు నిన్ను పట్టుకుంటారు తెలుసా?
తెలుసు.
3 లక్షల రూపాయలకి బెయిల్ బాండ్ తీసిచ్చి తీసుకుపో.
ఏ సిద్ధా! ఓయ్, నేనేమన్నా కాకినా రాళ్ళు వేసుకుని తాగడానికి? ఇంకొంచెం పోయి.
చాలు చాలు, ఇంకా తాగితే నీ ఏడుపు తట్టుకోలేం.
రేయ్, ఓల్డ్ మాకేమి చెయ్యదురా.
దోస్త్, నాకు నువ్వంటే ప్రాణం. నేనేదో తాగేసి వాగుతున్నాను అనుకోకు. నాకు మంచు కంటే కూడా నువ్వంటేనే ఇష్టం.
మెల్లగా చెప్పు, మంజు అంటే గొడవ అయిపోద్ది.
వింటే విన్నాయి పోర్రా. నీకోసం నేను కాయలు కళ్ళు కాసలు ఎదురు చూశాను. హ్యాపీ. కానీ నీ దగ్గర నాకు నచ్చింది ఒకే ఒకటే, నువ్వు నవ్వునే నవ్వునంటావు. నవ్వు నవ్వు నవ్వు, నువ్వు నవ్వు మధ్య నాకు ఏడుపు వస్తుంది. ఏడు ఏడు ఏడు.
రే ఏంట్రా ఈ హింస?
ముద్దు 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 ముద్దు.
మందు పోయని చెప్పి వస్తూ పడుకోబెడుతున్నారు.
కమలేమన్నా చేసి పెట్టుంటుందేమో, అడుగుదాం పదా.
మనం తాగొచ్చినట్టు తెలిసిందంటే చీపురు కడితే తిరిగేస్తుంది.
ఏమైంది? ఏయ్, ఏమైంది? సత్యా, సత్యా, రే సత్యా, ఏం చండాలం సరుకుతాగా విత్వాసన వస్తుంది?
మంక్ వరల్డ్ మంక్
ఏంటిది? నిన్ను, నీకు బుద్ధుందా? వాడికి పడదని తెలుసుగా, తాగుతుంటే ఎందుకు ఊరుకున్నా? ఏమన్నా అయితే?
అయ్యో, ఎవరో నన్ను పిలుస్తున్నారు.
అరే ఛీ, కొంచెంగా తాగి చావచ్చుగా. రేయ్, అన్నం తిన్నావా?
ఎవరు?
రే సత్య, ఏమన్నా తిన్నావా?
ఎవరు?
నేనేరా, అన్నం తిన్నావా?
ఎవరు?
రే తిన్నావా? నిన్నేరా అడిగేది. రేయ్, నిన్నేరా? అబ్బా, ఇప్పుడు నేనేం చేశానని ఖాళీ కడుపుతో పడుకోకూడదని లేపుతుంటే కొడతావా? నన్ను ముట్టుకోనివ్వనంటావేంటి? మీ ఇష్టం వచ్చినట్టు చావండి.
చాలా. తిను, నువ్వు తినా. తిను.
లేవరా బావా, వీడి పోలీస్ డిపార్ట్మెంట్ మనిషి బావా. పోయినసారి పోలీసులకు సరుకు పట్టించింది వీడే బావా.
సరుకును పట్టించడమే కాకుండా స్థావరాన్ని కూడా తెలుసుకున్నావు. ఆ? నేను నెలల తరబడి ఎన్నో అగచాట్లు పడి సరుకు పంపిస్తే నువ్వు ఒక్క ఫోన్ కాల్తో సులభంగా దాన్ని పట్టిస్తావు కదూ?
ఎక్కడ్రా ఫోన్ మిషన్?
ఆ ఫోన్ మిషన్తో మనకేం పనిరా? వాణ్ణి లోపల తీసుకెళ్ళు. అన్నం తిని ఇప్పుడే వచ్చేస్తాను.
అరే పదరా, పదరా అంటుంటే రారా.
అంటే పోయేదో పో లోపలికి. నువ్వు తీసుకున్న ఏదో 1000 రూపాయల జీతానికి కోటి రూపాయల సరుకు పట్టిస్తారా? దొంగ నా కొడక.
దయాదాక్షిణ్యాలు చూపిస్తే ఈ వ్యాపారం చేయలేం బామర్ది. ఉతికే రే, దీన్ని తీసుకుపోయి దూరంగా ఎక్కడైనా తగలేసిరా. నీ గురించి నువ్వే తలుచుకో, ఈ లోకంలో ఏది శాశ్వతం కాదు తెలుసుకో. నువ్వు తింటున్న తిండి రుణమే, నువ్వు పెళ్లి చేసుకున్న పెళ్ళము రుణమే, చేస్తున్న వృత్తి రుణమే, నువ్వుంటున్న అందాల అందాల భవనం రుణమే, చావు పుట్టుక రుణమే.
నీకసలు తెలివి ఉందా? నువ్వేం చేసి వచ్చావో తెలుసా? కొంచెం కూడా ఆలోచనే లేదు. ఛే!
ఏం సత్యా, చేయకుండా పని ఏమైనా చేశాడా? ఏ గోవిందు, రెండు బిందెలు నీళ్లు తీసురారా.
వాడేం చేయమన్నా చేస్తావా?
రే గోవిందులే రారా.
పిలుస్తుందిగా, వెళ్ళు.
ఏమిటిది? చొక్కా అంతా ఒకటే రక్తం. ఏం చేసావు? ఎవరిని చంపి తగలెట్టావు?
అక్క, అదేం లేదు, నువ్వు ఊరుకో.
చొక్కా అంతా ఒకటే రక్తం రా. ఎక్కడికి వెళ్ళి ఏం చేసావు చెప్పి చావు.
ఏయ్, ఇప్పుడు ఎందుకు ఇలా అరుస్తున్నావు? లోపలికి వెళ్ళు, వెళ్ళు, వెళ్ళమంటుంటే వెళ్ళు.
వదలరా, వదలు. అయ్యో, అతను ఏదో చేసి వచ్చాడు, నువ్వేనా అడగరా?
తెలుసు, సిద్ధు ఏం చేయలేదు, ఎవడో హత్య చేస్తే ఇతను తీసుకెళ్ళి తగిలేశాడు అంతే.
అంతేనా? ఏమిటి అంత తేలిగ్గా అంటావు? మళ్ళీ అతను జైలుకు వెళ్లాల్సిందేనా?
అదంతా ఏముండదు, అతను చేయలేదని చెప్తున్నానుగా.
మరెవరు చేశారంటావు?
అరవకో. నువ్వు తీసుకెళ్ళి ఒక్కతని దగ్గర జరిపించావుగా, అతనే.
పంచమనే కదా పంపించారు. ఆ ఎదవకి ఇట్లాంటి వాటిలో సాయం చేయమని చెప్పారా? మన జీవితాల్ని పణంగా పెట్టేస్తాడని అనుకోలేదు.
ఇప్పుడేడ్చేం ప్రయోజనం? అప్పుడేమైపోయింది ఈ బుద్ధి?
ఊరికే నన్ను తిట్టకురా. ఏ రోజైతే ఆ ఎదవ దగ్గర చేర్పించానో అప్పటి నుంచి మనశ్శాంతి పోయింది. నిన్న బయలుదేరి వెళుతున్నప్పుడే అనుకున్నాను ఇలాంటిదేదో జరుగుతుందని. ఓ పంచి, ఇతను తీసుకువెళ్ళి పోలీసులతో ఇతనికి మనకి ఏం సంబంధం లేదని చెప్పు.
మనం చేతులు దులిపేసుకుందాం అంటావు, అతనికేం కాదు, నువ్వు ఊరుకో.
నన్ను ఓదార్చాలని చెప్పకు. అతను ఒట్టి అమాయకుడు. ఈ విషయం బయటకు పొక్కి రేపు పోలీసులు వచ్చి అతను కొట్టుకుంటూ తీసుకెళ్తుంటే మనం చూడగలమా?
నువ్వు ఇలా అరిచి గోల్ చేసావంటే ఊరంతా తెలిసిపోతుంది. ఎవడో చేసిన దానికి ఇతను పట్టుకుపోతే చూస్తూ ఊరుకుంటావా? ఇలా చూడు, చేసిన వాడికంటే చేయమని చెప్పిన వాడే అసలు నేరస్తుడని చట్టంలోనే ఉంది. నువ్వు భయపడుతున్నట్టు ఏమీ జరగదు. ఒళ్ళంతా బురద పూసుకొని వచ్చాడు, వెళ్ళి స్నానం చేయించు.
ఏయ్, దానికి పడే, లేచిరా లేచిరా.
ఓ చెంబుడు పసుపు నీళ్ళు నెత్తిన పోయి కమలా, చేసిన పాపం పోతుంది.
రేయ్, దాన్ని ఎక్కడికి తీసుకెళ్తున్నావు?
పొయ్యిలో పడద్దామని.
కదలుకో, చూడు, నవ్వు.
ఏయ్ కమలక్క ఇట్రా, సిద్ధు నవ్వుతున్నాడు చూడు. ఏయ్ గోవిందు రారా, సిద్ధు నవ్వుతున్నాడు చూడరా. చూడు.
బాగానే నవ్వుతున్నావు. చాలు రే, సముద్రంలో షిప్ పెడుతుంది, ఆకాశంలో విమానం వెళ్తుందంటూ ఏవేవో కోతలకు వస్తావే, అవన్నీ నేర్పించరా, కాస్త మనుషుల్లో పడతాడు. చూడు, నువ్వు చేసే ఫ్రాడ్ పనులేవి నేర్పించుకో.
ఏంటక్క నువ్వే పొట్లానప్పుడు మానేశావు, నేను మానేలేనా? ఈ డూప్ కొట్టడం, ఫ్రాడ్ చేయడం అన్నీ మానేస్తాను.
సచ్చా, తొందరపడి మాట ఇవ్వకు, నేను ఆకలికి తట్టుకోలేను.
వీడొకడు.
ఏంట్రా ఎప్పుడు ఆకలి ఆకలి అంటుంటా?
ఏయ్ నీకేంటా, కాసిన బీపు కింద నోట్లో వేసుకుని గ్లాస్ నీళ్లు తాగా ఉంటే నీ ఆకలి తీరిపోతాయి. నాకు అలా కాదుగా. సచ్చా, ఈయన దగ్గర రానివ్వద్దంటే విన్నావు నువ్వు?
సరే సరే, గొడవ పడించాలు, బయలుదేరండి.
సిద్ధు రా.
వెళ్ళండి వెళ్ళండి.
వార్ని టాటా కూడానా? గంగని భూమికి తెచ్చాడు భగీరథుడు, స్వతంత్రం తెచ్చాడు గాంధీ, లోకానికి వెలుగు తెచ్చాడు ఎడిసన్, రాసే కళాలు తెచ్చాం మేం.
తీసుకోమా, మంచి పెనాలు,
ఏంటి నేను చెప్పినట్టు చెప్పు.
మంచి పెనాలమ్మా, కావాలంటే రాసి చూడు.
అరే పొద్దుస్తమానం అక్కడ ఏముందని అలా చూస్తూ ఉంటావు, చూపులొద్దు మాట్లాడు. సరే సరే, రాయడానికి చెయ్యుంటే చాలదు, చేతిలో పెన్ను కూడా ఉండాలి. ఏ చెప్పు. రాయిగా రాయిగా రాస్తూనే ఉంటుంది, లికే లికే లిక్తేకి జాయ్.
అక్కడేదో షూటింగ్ జరుగుతుంది రో. షూటింగా?
షూటింగా? రే
రేయ్
వచ్చేస్తున్నా.
గోవిందు, త్వరగా రారా.
రేయ్ రేయ్ ఆగరా రేయ్.
రా రా త్వరగా రా.
ఏయ్ తప్పుకోండి తప్పుకోండి తప్పుకోండి.
తప్పకండి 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 తప్పకండి.
రేయ్ గోవిందు సిమ్రన్ రా.
Silence please.
అవునరా
What different character?
Ahalya.
कौन है Ahalya?
I will explain. Thick forest, అక్కడ ఒక స్వామీజీ, లాంగ్ హెయిర్, చేతిలో ఒక కమండలం, ఈ కాషాయ బట్టలు వేసుకొని అడవులో తిరుగుతూ ఉంటారే.
मुनि।
గుడ్ గుడ్, మునీశ్వరుడు.
సచ్చా, కుట్టాక కదా తొడుక్కుంటారు, ఏళ్ళడి తొడుకుని కుట్టించుకుంటున్నారు. ఏయ్, నన్ను ఎవరు సాయం చేయమంటావా?
ఒకసారి ఇలా తిరగండి.
ఇక్కడి నుంచి వెళ్ళండి.
నిప్పంటించేస్తాను జాగ్రత్త.
ఏ
మా ఊళ్ళో షూటింగ్ పెట్టుకుని మమ్మల్ని పొమ్మంటావా?
అరే
మీరు వచ్చాకే ఊళ్ళో పులిరేజాలు ఎక్కువైపోయారని పుకార్లు పుట్టిస్తాను జాగ్రత్త. ఏ పోర్రా.
వెళ్ళండి బాబు, డైరెక్టర్ గారు తిడతారు. అయ్యయ్యయ్యయ్యయ్యయ్యో, ఛా, ఏంటయ్య అక్కడ గొడవ? ఒరే అంజీ, ముందు వాళ్ళందరినీ అక్కడి నుంచి పంపించేయ్. వెళ్ళమంటుంటే వెళ్ళడం లేదు సార్. వెళ్ళండి అక్కడి నుంచి.
ఎవడరాడు
టోపీ పెట్టుకున్నాడు కదా డైరెక్టర్.
ఓవర్గా వెళ్తున్నాడే?
అవునవును.
Madam, you go and change your costumes first. Next I will tell you the balance.
अच्छा अच्छा, ठीक है सर, ठीक है।
Okay మేడం, మీరు తెలుగైనా నేర్చుకోవాలి, లేకపోతే నేను ఇంగ్లీష్ నేర్చుకుని హాలీవుడ్ సినిమా అయినా తీయాలి.
लो पकड़। ये torture too much.
हाँ भाई, मैं मैडम से बात करके बोलूंगा।
क्या करूं मैं
ఏయ్
ఏం తోస్తారేంటి?
अरे
లోపల పో, వెళ్ళు.
ఎవరే మీరు? ఏం చేస్తున్నారు మీరు?
कौन है आप? कहाँ ले जा रहे हैं?
దమ్ మారే దమ్ మిట్ జాయే హమ్ బోలో తూనే జా హరే కృష్ణ హరే రామ్ హరే కృష్ణ హరే రామ్.
హరే కృష్ణ హరే రామ్, హరే కృష్ణ హరే రామ్.
ये क्या हो रहा है? ये स्टूपिड्स क्यों ऐसे बिहेव कर रहे हैं? మాట్లాడకుండా ఏమి చేస్తున్నావు?
One second, one second madam.
ఏయ్ ఆపేరా ఫోను, గొంతు కోసేస్తాను.
Hello.
ఎవరికైనా ఫోన్ కింద చేసావో చంపేస్తాను.
देखा देखा, मैंने बोला था ना मेरे को इस गांव में शूटिंग नहीं करनी है। ఈ డేట్స్ కృష్ణవంశీ సార్ కే ఇచ్చి ఉంటే ఈ పాటికి సాంగ్ ఫినిష్ అయి ఉండేది.
అది కాదు మేడం, ఈ డైరెక్టర్ గారు ఫారెస్ట్లో.
పెద్ద ఫారెస్ట్, జురాసిక్ పార్క్ ले रहे हैं क्या वो? डायरेक्टर है वाడు, शुद्ध वेस्ट फेलो। उनके वजह से मेरा ये हाल हो रहा आज यहाँ पर। ఇంకోసారి డేట్స్ కోసం వస్తే చెప్పుతో కొడతాను. I hate this, I hate it.
అరే రే రే, ఏంటి నువ్వు డబ్బాలో గులకరాళ్ళు వేసి ఆడించినట్టు లొల్లని వాగుతున్నావు?
Stupid fellow. Shut up, country brutes.
కాసేపు ఊరుకో, నేను తీసుకెళ్ళి రేపా చేయబోతున్నా.
What? Rape? देखो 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 देखो, విన్నావుగా? అందరినీ షూట్ చేసి పారేస్తాను.
అమ్మ బాబోయ్, సిమ్రాన్ కోపం ఎక్కువని వారపత్రికలో ఎక్కడో చదివాను, నిజమేనన్నమాట.
హే భగవాన్, నా గురించి మీకు తెలీదు, మర్యాదగా దించేయండి. మీరు ఏమి చేస్తున్నారో మీకు తెలియడం లేదు.
Shut up.
What shut up?
దేకా దేకా
क्या देखो देखो, इधर देखो उधर देखो, सबको देखो सब। Shit!
వినండి వినండి వినండి. ఇందు మూలంగా తెలియజేయిందేమనగా, ఎందరో యువకులకు నిద్ర లేకుండా చేసిన దక్షిణ దేశపు స్వప్న సుందరి అందాల నటి సింహం నడువు గల సిమ్రన్ మిమ్మల్ని కలవడానికి వస్తోంది. పరాక్ పరాక్ పరాక్. రండి త్వరగా వచ్చి చూడండి.
రండి రండి రండి, అందరూ రండి, రండి చూడండి, సిమ్రాన్ సిమ్రాన్ తీసుకొచ్చాం.
ఎల్లమక్క వచ్చి చూడు, సిమ్రన్ వచ్చి చూడు. రే ఎక్కడే నిల్చుంటావేరా, రారా రండి.
సిమ్రాన్ వచ్చింది చూడండి. దిగు దిగు దిగమ్మా.
వీడొకడు వారం రోజుల నుంచి అన్నం నీళ్లు లేకుండా సైకిల్ తొక్కుతూనే ఉన్నాడు. వీడి మొహం చూసి ఊరు జనమంతా దిగులుగా ఉన్నారు. రండి వచ్చి ఒక డాన్స్ వేసి వెళ్ళండి.
What? Dance? Idiots! నన్ను ఎందుకు ఇలా టార్చర్ పెడుతున్నారు? మీకెవరికి బుద్ధే లేదా?
ఏంటి మేడం ఇలా మాట్లాడతారు? మా చేత సబ్బులు కొనిపించడానికి రోజుకి 27 సార్లు స్నానం చేసామని ఇంటర్వ్యూలో చెప్పారు. ప్రజలను సంతోషపెట్టడానికి ఒక్క డాన్స్ చేయకూడదా?
ఎంత ఎర్రగా బుర్రగా ఉందో చూసావా అక్క? గాడిద పాలతో గాని స్నానం చేస్తదేమో.
క్యా బోల్ రే?
कहते आप बहुत सुंदर है, कहते आप गधे का दूध से नहाते होंगे।
नहीं बोलो.
नहीं లేదు.
సిమ్రనక్కు ఏంటి జుట్టు ఎర్రబడిపోయింది? ఎంత సంపాదిస్తున్నావు కదా, పావలా నూనె కొనుక్కొని రాసుకోవచ్చు కదా.
आपका बालों के बारे में मैडम कहते आप इतना कमाते हैं, केवल चाराने के लिए तेल नहीं कर सकते क्या?
తూ నన్ను వదిలేయండిరా, నేను పోతాను.
ఏయ్, ఏందమ్మే వచ్చిన దగ్గర నుంచి చూస్తున్నాను, వెళ్ళిపోతా వెళ్ళిపోతానంటున్నావు? అదే కదా, నిన్నేమన్నా డబ్బులు అడిగావా? టీవీలోను సినిమాలోను ఆడుతున్నావు కదా, ఇక్కడ కూడా ఆట ఆడేసిపోతే నీ సొమ్మేం పోద్ది?
ఏంట్రా చూస్తున్నావు? ఈవిడికి అర్థమయ్యేలా చెప్పు.
कहते आप भगवान के जैसे इनका सामने आ गए हो, एक डांस करने के लिए बोलते हैं।
ఏంటమ్మా బతిమాలించుకుంటున్నావు? మా ఊరు గాంధీ గారు వచ్చారు వారి సొంత ఖర్చులతో, నీకు తెలుసా?
గాంధీ గారు ఎప్పుడొచ్చారు?
వచ్చారు, నీకు తెలియదులే.
गांधी जी यहाँ आए थे, उनका पॉकेट मनी डाल के।
Oh really?
Yes yes really.
ముందు నువ్వు డాన్స్ అయ్యి వచ్చే ఎన్నికల్లో నిన్ను నిలబెట్టి గెలిపించి మంత్రిని చేస్తాం.
आप डांस करेंगे तो यहाँ मंत्री बना देंगे।
Oh,
ఏమో ఇటు చూడు, వీళ్ళు ఇయ్యాలో రేపో అన్నట్టున్నారు. వీళ్ళు కాటికెళ్ళేలోగా నీ ఆట చూసేశారనుకో, నువ్వు చరిత్రకెక్కేస్తావు.
मरने का पहले एक बार आपका डांस देखना चाहते हैं। After seeing your dance they can die peacefully.
So sweet.
అవును.
చూడండి ఎంత ఆశగా చూస్తున్నారు.
ఏంటమ్మా తెగ పెట్టు చేస్తున్నావు? దుబాయ్ సింగపూర్ వెళ్ళి అడ్డమైన వాళ్ళ కోసం ఆడుతా ఉంటావు కదా, మా కోసం కొంచెం ఆడకూడదా? జాకే సింగపూర్ మే డాన్స్.
ఏడవకురా అయ్యా, ఏడవకు, ఆడుద్దులే, ఏడవకు.
Don't feel. Sound.
ఏయ్ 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 ఉండండి.
ఏ సత్య, సంతకం అడుగు.
తర్వాత చూద్దాం. ఏయ్ అరవకండి, అరవకండి, మీకే చెప్పేది, అరవకండి.
డాన్స్ బాగా చేసావు సత్య, నాతో వస్తావా?
అయ్యో అదే వద్దండి, అదిగో అతను వదిలేసి నేను రాను.
సినిమాలో చేర్పిస్తాను. ఓ
అయ్యో పోలీసులు వస్తున్నారే. Madam madam madam
nice crowd. Hello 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 hello, wait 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 wait.
Madam, మిమ్మల్ని ఎవరో kidnap చేసేట్టుగా. ఎవరు?
నన్ను ఎవరు కిడ్నాప్ చేయలేదు. He is my friend Satya. I came here out of my own interest. Babu ఇదరా, జల్దీ బోలో, జల్దీ బోలో.
Yes madam. అవును సార్, అలాంటిదేం లేదు సార్.
స్టేషన్ కంప్లైంట్ వచ్చింది సార్.
ठीक है.
నిజంగా ఇష్టపడి ఇక్కడికి వచ్చారు సార్.
వాళ్ళు ఎవరో ధైర్యంగా చెప్పండి.
అలాంటిదేం లేదు సార్. పదండి
నో ప్రాబ్లం సార్,
అయితే రండి రండి.
సార్, వెళ్దాం. రండి మేడం, రండి మేడం.
వస్తాను సత్య, బాయ్.
Tata, thanks. నన్ను మర్చిపోకండి మేడం. దింపండి దింపండి.
అడవుల్లోనే ఉంటూ ఎవరు గంజాయి సాగు చేస్తున్నా, ఎవరు సారా కాస్తున్నా పోలీసులకి తెలియచేసేవాడు. నెల రోజులకి పైనే అయింది ఇంటికొచ్చి. ఏమయ్యాడో తెలీదు. తప్పకుండా వారానికి ఒకసారైనా వచ్చి పిల్లల్ని చూసి వెళ్తుండేవాడు.
స్టేషన్లో చెప్పావమ్మా?
ఎన్నోసార్లు చెప్పానయ్యా, ఎవరో సినిమా నటి షూటింగ్కి వస్తుందని నన్నెవరూ పట్టించుకోవడం లేదు.
ఆ అరిగిరి నందిని నందిత మోహిని.
ఎక్కడ నీ ఫ్రెండ్ రాలేదే?
అక్కడ కూర్చొని ఉన్నారు. ఏ
వాళ్ళని అడగలేదు, ఆ సిమ్రన్ ఏమిటో తనకొక్కదానికే నడుమున్నట్టు అటు ఇటు తెగ ఊపేసింది. మీరు అని నోరు తెరుచుకుని చూశారు.
ఆవిడికి డాన్స్ తెలుసు, ఆడింది. నీకు డాన్స్ తెలుసుంటే నువ్వు వచ్చి ఆడుండొచ్చుగా.
ఆవిడలాగా అందరి ముందు సిగ్గు లేకుండా జంగు జంగు అని నేను ఆడలేను.
నీకు అసూయ, ఆవిడలా ఆడడం రాదే అని.
నాకు ఆట రాదు. ఇంటర్ కాలేజ్ కాంపిటీషన్ లో నేనే బెస్ట్ పర్ఫార్మర్.
ఆహా,
ఎన్ని కప్పులు గెలుచుకున్నానో తెలుసా? నమ్మకం లేదంటే మా ఇంటికి వచ్చి చూడు.
అవునవును, తను ఎన్నో మెడల్స్ గెలుచుకుంది.
అయ్యయ్యో, అక్కడే ఉండొచ్చుగా, మేము మాట్లాడుతున్నాగా, తోకలా వెనకే వస్తావంటే.
ఏ, నా ఫ్రెండ్ ని ఇన్సల్ట్ చేయొద్దు. నీకు నీ ఫ్రెండ్ ముఖ్యమైతే నాకు నా ఫ్రెండ్ ముఖ్యం.
మంజు, నిన్ను వెతుకుంటూ ఇంత దూరం వచ్చాను, అనవసరంగా మూడౌట్ చేయకు.
నన్నెందుకు వెతుకుంటూ వచ్చా? ఆ అమ్మాయి నీ భుజం మీద చేయవేగానే హిహిహి హిహిహి అంటూ ఇక్కిలిస్తూ నుంచున్నావుగా. బుద్ధుందా నీకు అసలు? చొంగ కార్చుకుంటే దాని వెనకాలే పోయి ఉండొచ్చుగా.
వెళ్ళుండొచ్చు, కానీ నిన్ను వదిలి వెళ్ళడానికి నాకు మనసు రాలేదే.
నటించొద్దు. తన్నొదిలి రావడానికి నీకు మనసు ఒప్పలేదు.
నీ మీదొట్టు మంజు.
అబద్ధం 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 చెప్తున్నావు.
మంజు మంజు మంజు, ఏ కొట్టుకో కొట్టుకో,
పచ్చి అబద్ధం, పచ్చి అబద్ధం చెప్తున్నావురా.
నీకే చెప్పేది, కొట్టుకో. మనకు పుట్టబోయే బిడ్డ మీద ఒట్టు,
ఏమన్నా?
మనకు పుట్టబోయే బిడ్డ మీద ఒట్టు అన్నాను. కొట్టుకో. ఏ సిద్ధు, ఏం లేదు ఏం లేదు, ఊరికే తమాషాకి. ఏ ఏ సిద్ధు, ఊరికే తమాషాకని చెప్పాను కదా, వదులు. ఏయ్,
పోండి పోండి పోండిరా. ఎవరి కోసం ఎవరున్నారు? పోండిరా పోండి. నా కాలం కర్మం కలిసొస్తేనే రండిరా రండి.
టికెట్లు వేస్ట్ అయిపోతాయి, నీ సప్పుడు ముక్కు ఫ్రెండ్ అయినా తీసుకో. ఆ అరిగిరి నందిని నందిత మోహిని.
ఎక్కడ నీ ఫ్రెండ్ రాలేదే?
అక్కడ కూర్చొని ఉన్నారు. ఏ
వాళ్ళని అడగలేదు, ఆ సిమ్రన్ ఏమిటో తనకొక్కదానికే నడుమున్నట్టు అటు ఇటు తెగ ఊపేసింది. మీరు అని నోరు తెరుచుకుని చూశారు.
ఆవిడికి డాన్స్ తెలుసు, ఆడింది. నీకు డాన్స్ తెలుసుంటే నువ్వు వచ్చి ఆడుండొచ్చుగా.
ఆవిడలాగా అందరి ముందు సిగ్గు లేకుండా జంగు జంగు అని నేను ఆడలేను.
నీకు అసూయ, ఆవిడలా ఆడడం రాదే అని.
నాకు ఆట రాదు. ఇంటర్ కాలేజ్ కాంపిటీషన్ లో నేనే బెస్ట్ పర్ఫార్మర్.
ఆహా,
ఎన్ని కప్పులు గెలుచుకున్నానో తెలుసా? నమ్మకం లేదంటే మా ఇంటికి వచ్చి చూడు.
అవునవును, తను ఎన్నో మెడల్స్ గెలుచుకుంది.
అయ్యయ్యో, అక్కడే ఉండొచ్చుగా, మేము మాట్లాడుతున్నాగా, తోకలా వెనకే వస్తావేంటి?
ఏ, నా ఫ్రెండ్ ని ఇన్సల్ట్ చేయొద్దు. నీకు నీ ఫ్రెండ్ ముఖ్యమైతే నాకు నా ఫ్రెండ్ ముఖ్యం.
మంజు, నిన్ను వెతుక్కుంటూ ఇంత దూరం వచ్చాను, అనవసరంగా మూడౌట్ చేయకు.
నన్నెందుకు వెతుకుంటూ వచ్చావు? ఆ అమ్మాయి నీ భుజం మీద చేయవేగానే హిహిహి హిహిహి అంటూ ఇక్కిలిస్తూ నుంచున్నావుగా. బుద్ధుందా నీకు అసలు? చొంగ కార్చుకుంటే దాని వెనకాలే పోయి ఉండొచ్చుగా.
వెళ్ళుండొచ్చు, కానీ నిన్ను వదిలి వెళ్ళడానికి నాకు మనసు రాలేదే.
నటించొద్దు. తన్ను వదిలి రావడానికి నీకు మనసు ఒప్పలేదు.
నీ మీదొట్టు మంజు.
అబద్ధం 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 చెప్తున్నావు.
మంజు మంజు మంజు, ఏ కొట్టుకో కొట్టుకో,
పచ్చి అబద్ధం, పచ్చి అబద్ధం చెప్తున్నావురా.
నీకే చెప్పేది, కొట్టుకో. మనకు పుట్టబోయే బిడ్డ మీద ఒట్టు,
ఏమన్నా?
మనకు పుట్టబోయే బిడ్డ మీద ఒట్టు అన్నాను. కొట్టుకో. ఏ సిద్ధు, ఏం లేదు ఏం లేదు, ఊరికే తమాషాకి. ఏ ఏ సిద్ధు, ఊరికే తమాషాకని చెప్పాను కదా, వదులు. ఏయ్,
పోండి పోండి పోండిరా. ఎవరి కోసం ఎవరున్నారు? పోండిరా పోండి. నా కాలం కర్మం కలిసొస్తేనే రండిరా రండి.
టికెట్లు వేస్ట్ అయిపోతాయి, నీ సప్పుడు ముక్కు ఫ్రెండ్ అయినా తీసిపో.